ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ జీవితంలో ఎటువంటి మార్పు రాక విసుగు చెంది ఉండి ఉంటారు. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు ఆ సమస్యకు తగిన పూజలు చేసి చిటికలో పరిష్కారం ఇస్తారండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఈ గురువుగారికి చూపించుకున్నాక మాకు అంతా మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి కాల్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు సంతోషం కలిగించే వార్త తీసుకువచ్చానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త వింటావు తల్లి. నా మీద నమ్మకంతో, భక్తితో వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, ఫోర్ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబరు తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్లో ఓం సాయిరామ్ శ్రద్ధ సబూరి అని మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఓం సాయిరామ్ అని రాయటం వలన ఈ సందేశం స్వయంగా బాబాగారే మీతో వచ్చి చెబుతున్నట్టు అనుభూతి చెందుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు. నువ్వు ఇన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా, నా మాటలకి మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలకి కూడా పరిష్కారం ఇవ్వబోతున్నాను. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరిగే తీరుతుంది. నువ్వు అడిగింది నిన్ను వచ్చి చేరుతుంది. అన్ని విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఒక్కసారి నా మీద నమ్మకంతో నేను చెప్పే ఈ మాటలు వినమ్మా. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగే తీరుతాయి తల్లి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పరీక్ష నీ మనసే పెడుతుంది. ప్రతి పరీక్ష కోసం నువ్వు చదువుతూనే ఉన్నావు కదా, అది నీ జీవితానికి ఆధారంగా ఉంటుంది. ఆ విషయాలను గుర్తు చేసుకుంటే ఇప్పుడు నీ మనసు పక్వపడింది కదమ్మా. ప్రతి విషయానికి కూడా ఏడుస్తూ కన్నీరు పెడుతూ ఉండేదానివి. జరిగేది అంతా మంచికే, ఏది జరిగినా జరిగేది జరగనివ్వి అని పక్వం చెందావు తల్లి. మనసు కుదుట పడ్డావా లేదా విరక్తి చెందావా నువ్వే చెప్పాలి తల్లి. ఏదైనా సరే ఇది నీ మనసు కుదుట పడటానికి అని నేను అనుకుంటున్నాను తల్లి.
ఒక్కసారి పడవచ్చు, రెండుసార్లు పడవచ్చు, కానీ పదే పదే పడ్డావు అంటే పైకి లేచి నుంచునే ఆలోచన శక్తి నీలో పెరిగింది అని అర్థం తల్లి. కింద పడ్డాను అని దిగులు చెందకు. చెయ్యి అందించి నిన్ను పైకి లేపటానికి నేను నేను ఉన్నాను కదా తల్లి. వంద సార్లు నీ మనసు విరిగి ధైర్యం కోల్పోయిన నీకు వెయ్యి సార్లు నీ తలను నిరిమి ధైర్యం చెప్పేందుకు నీ బాబాను నేను ఉన్నాను తల్లి. నీ కోసం కావలసినంత ధైర్యాన్ని, నమ్మకాన్ని నీ బాబాను నేను నీకు ఇస్తాను తల్లి. కష్టాలు ఎందుకు వస్తాయి అని ఒక్కసారి ఆలోచించావా తల్లి? కష్టాలు ఎదురుపడేంత వరకు కూడా అందరూ మంచివాళ్లే. కష్టాలు, బాధలు, పరీక్షలు ఎదురైనప్పుడు వాళ్ళ అసలు గుణం అనేది బయటపడుతుంది. నిజమైన గుణాన్ని పరీక్షించటానికే భగవంతుడు శోధనలు ఇస్తాడు తల్లి. చెడ్డవారిని మంచివారిని భగవంతుడు ఒకేలా చూస్తాడు. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వారికి వచ్చే సందర్భాన్ని బట్టి ఉంటుంది తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ ఒకే రకంగా మొక్కేవాడే నిజమైన భక్తుడు. అతడే ఈ సాయి భక్తుడు. కాబట్టి నీకు అంతా అర్థమైంది కదా తల్లి. కనుక నువ్వు ఏమాత్రమూ భయపడవద్దు. నేను పెట్టే ఈ పరీక్షలలో నువ్వు గెలిచావమ్మా. నువ్వు నా భక్తురాలివి కదా తల్లి. నీ మనసు సున్నితమైనది. నీ మనసు చాలా మంచిది తల్లి. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న విషయాలన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయమ్మా. ఎప్పుడు బాబా జరిగేది అనే సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా. అన్నీ జరుగుతాయి, బాబా చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. అప్పుడు నువ్వు కోరిందల్లా తప్పకుండా జరిగే తీరుతుంది తల్లి. నేను చెప్పిన సూత్రాలలో ఒక సూత్రాన్ని ఆచరించు తల్లి. ఎవరైనా లేని వారికి నీ స్తోమత కొలిది కొంచెమైనా దానం చేయి తల్లి. వెయ్యి రెట్లై తిరిగి పుణ్యంగా నీ దగ్గరికి వస్తుందమ్మా. ఈ మంచి పని వల్ల నీకే కాదు, నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, తరతరాలకి కూడా ఎంతో మంచి జరిగి శుభాలు జరుగుతాయి తల్లి. నేను చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నుంచి ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ఇది విన్నావు అంటే నువ్వు తప్పకుండా ఆనందిస్తావు తల్లి. ప్రతి క్షణము నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి, నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతి క్షణము బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా సాయి సాయి అంటూ నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటు ఒక బిడ్డగా చూస్తావు తల్లి. నేను కూడా నిన్ను కోరేది ఇదే తల్లి. నీకు గుర్తుందమ్మా, ప్రతిరోజు కూడా నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, ఈ కష్టాలు సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా అని, నాకు సంతోషకాలం అనేదే రాదా బాబా అని, సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా దీవించు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను, ప్రతిదినము కూడా ఈ సమస్యలతోటి పోరాడి నేను అలసిపోయాను బాబా. నా మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి నీకు అన్నీ తెలుసు కదా, అయినా ఎందుకు బాబా నన్ను చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు అని ఎంతగానో మొరపెట్టుకుంటున్నావు కదా తల్లి. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నాకు కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు బాబా అని ప్రతిరోజు కన్నీరు పెట్టుకుంటూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. నీ గురించి ఆలోచిస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని అనిపిస్తుంది. అందుకే తల్లి, నీ తలరాతను తుడిచి మళ్ళీ మంచిగా రాయబోతున్నాను. నువ్వు ఊహించని విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనే లోపులోనే కాలానికి చల్లని వెన్నెల, చల్లని గాలి వస్తుంది. మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే కష్టపడ్డ నీకు చల్లని గాలిలా వెన్నెలలా ఉండేలాగా నీ తలరాతను రాయబోతున్నాను తల్లి. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరటను కల్పిస్తాను తల్లి. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే అన్నీ ఓటములే బాబా అని అనుకునే నీకు ప్రతి ఒక్కటి కూడా విజయాన్ని అందిస్తాను. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమ పడుతున్నానో, నా కష్టానికి ఫలితం రాలేదు అని బాధపడే నీకు, నా బ్రతుకికి ఆనందం లేదు అని బాధపడే నీకు జరుగుతుందా లేదా అనే ఆలోచన ప్రతి ఒక్కటి కూడా మార్చి అన్నీ నీకు అనుకూలంగా ఉండేలా రాస్తాను తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, చెట్టుకు ఉన్న ఆకులన్నీ రాలిపోతేనే కదా మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. కష్టాలు తర్వాతేనమ్మా సుఖం అనేది వస్తుంది. ఓటమి తర్వాతే విజయం వస్తుందమ్మా. ఇప్పటి వరకు ఓటమి చూసిన నువ్వు ఇకపై అన్ని విజయాలే చూస్తావు, అన్నీ జయాలే కలుగుతాయి. నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే నిన్ను విజయ పతాకంలో నిన్ను నడిపిస్తాను. నీకు విజయం వచ్చేలా తప్పకుండా చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదా తల్లి. అయితే విను, ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు కన్నీళ్లు కాదు తల్లి. నీ కళ్ళల్లోంచి వచ్చేవి ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, దుఃఖం, బాధ, వేదన అన్నీ నేను చూశాను. కానీ ఇన్ని వచ్చినా సరే నువ్వు ధైర్యంగా ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం నాకు ఇదే తల్లి. సాయి బిడ్డకి ఉండవలసిన ధైర్యం నీలో ఉంది తల్లి. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారు పేరు. అది నువ్వు నిరూపించావు తల్లి. నీ దగ్గర నేను కోరేది ఇదే తల్లి.
నా భక్తుల దగ్గర నేను ఎదురు చూసేది ఇదేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలనే మనోధైర్యాన్ని, సాధించాలనే పట్టుదలని ఎవరైతే ఉంటారో వారు ఈ బాబాకి చాలా బాగా నచ్చుతారు. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి విషయాన్నైనా సరే చూసుకుందాంలే అని ఎదురు తిరుగుతావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య కూడా నీ దగ్గరికి చేరనే చేరదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటేనమ్మా. ఇక నుంచి నీకు అన్ని శుభగడియలు వస్తున్నాయి అని నువ్వు గుర్తించాలి తల్లి. నీకంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు నీకు కల్పిస్తాను. అందుకోసం నువ్వు ఇక నుంచి ఏమాత్రమూ కూడా బాధపడవద్దమ్మా. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ కర్మదోషాలు తొలగిపోయి నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద విశ్వాసం ఉంచవలసిన కాలం తల్లి ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు మంచే చేస్తారు, బాబా తోడుగా ఉండి నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావు తల్లి. నువ్వు నా మీద నమ్మకంతోటి శ్రద్ధ సబూరితోటి ఉండాలి తల్లి. నీ దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తానమ్మా. త్యాగానికి మంచి ఫలితం అనుభవించబోతున్నావు. అటువంటి మంచి ఫలితం నేను ఇస్తున్నాను తల్లి. ఇకపై నీకు అన్నీ మంచి రోజులేనమ్మా, సంతోషంగా ఉండు తల్లి అనైతే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు నాలుగవ నెంబరు నాలుగవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ అనవసరమైన ఆలోచన చేస్తూ కాలయాపన చేస్తున్నావు ఎందుకు? నీవు ఏది చేయాలని అనుకుంటున్నావు దాని మీద దృష్టి పెట్టు. నీలో ఉన్న పెద్ద లోపం నీకంటూ ఒక సొంత ఆలోచన లేకపోవటం. నీవు చేస్తున్న పని బాగానే ఉన్నా సరే ఎదుటివారు ఎవరైనా వారి వృత్తులు వారికి తెలిసిన పనిలో వారు మంచి స్థాయికి వెళ్ళారు అంటే నువ్వు కూడా వారి వెనకే పరుగులు తీస్తున్నావు. ఇక్కడ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవడం లేదు తల్లి. వారికి ఏ పనిలో అయితే నైపుణ్యం ఉందో ఆ పనిలో వారు ఉన్నత స్థాయికి వెళుతున్నారు. నీకు ఆ పనిలో నైపుణ్యం లేదు. నువ్వు మరలా మొదటి నుండి ఆ పనిలో నైపుణ్యం సంపాదించి ఎదగాలి అంటే ఎంతో సమయం పడుతుంది కదా. నువ్వు ఇప్పటికే ఎంతో ఆలస్యం చేశావు. నీకంటూ కొన్ని పనులు వచ్చు, వాటిలో నీకు ఎంతో నైపుణ్యం కూడా ఉంది. ఆ పని మీద దృష్టి పెడితే నువ్వు వారికంటే కూడా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతావు. ఎందుకంటే నువ్వు ఏదైనా పని నేర్చుకునేటప్పుడు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు. ఆ నేర్చుకున్న విద్య నీ మనసులో నిలిచిపోతుంది కనుక నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టవద్దు. నీకు వచ్చినది, నీకు నైపుణ్యం ఉన్నది, నీ మనసుకు నచ్చినది చెయ్యి. చూసిన అన్ని దారులలోనూ పరుగులు పెడితే రెండిటికీ చెడి. నువ్వు ఏ పనికి పనికిరాని వాడివిగా తయారవుతావు. అందువలన నీకు మానసిక అశాంతి కలుగుతుంది. అంతకు మించి ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. నీకు వచ్చిన పనిలో, నైపుణ్యం ఉన్న పనిలో ప్రవేశించు. నీ దగ్గర అందుకు సరిపడగా ధనం లేకపోతే చిన్నగా మొదలుపెట్టు, చిన్న చిన్నగా చెయ్యి, ఒక్కొక్క మెట్టు ఎక్కు, ఒక ఉన్నత స్థాయికి చేరు. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఆలోచనతోనే గడిపేస్తే నిన్ను ఎవరూ కూడా గౌరవించరు. లాభమో నష్టమో ఏదో ఒక పని చేస్తూ ఉండు. చివరికి నువ్వు లాభాల బాట పడతావు. అంతే తప్ప చూసిన ప్రతి పని నేను చేయగలను అని పరుగులు పెట్టడం, కొన్ని రోజులకు ఆపివేయడం ఇలా చేస్తూ ఉంటే నువ్వు ఏది చేయగలవు, ఏమి సాధించగలవు? జీవితమంతా వ్యర్థమైపోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు మనసు స్థిమితంగా ఉండాలని, ఆలోచన జ్ఞానం పెరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నీ పనిపై నువ్వు దృష్టి పెట్టి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, నాలుగవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఈ రోజైతే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.